శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారికి ఈ జూలై ఒకటవ తేదీ, రెండవ తేదీ, మూడవ తేదీల తర్వాత జరిగేది తెలిస్తే నిజంగా మీరు అయితే ఆశ్చర్యపోతారు. ఊహకందనటువంటి మార్పులు ఈ జూలై మాసంలో మీరు పొందబోతూ ఉన్నారు. ముఖ్యంగా రెండు అతిపెద్ద శుభవార్తలు వింటారు. నక్కతోక తొక్కినట్టుగా అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీకు ఈ జూలై మాసంలో వంద శాతం జరగబోయేది ఇదే. మరి ఈ రెండు వేల ఇరవై ఐదు జూలైలో వృశ్చిక రాశిలో పుట్టిన వ్యక్తుల యొక్క పూర్తి జాతక ఫలితాలు అనేవి ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి? ఇక ఈ జూలై నుండి వీరు నక్కతోక తొక్కినట్టుగా వీరి యొక్క అదృష్టం మిమ్మల్ని ఏ విధంగా వెతుక్కుంటూ వస్తుంది? అసలు వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా జూలై మాసం ఎటువంటి శుభ ఫలితాలను ఇవ్వబోతూ ఉంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు మాత్రం ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేసి నమో వినాయక అని కామెంట్ చెయ్యండి. వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి పన్నెండు రాశులలో ఎనిమిదవ రాశి. వృశ్చిక రాశికి అధిపతి గ్రహాలలోని కుజుడు. వృశ్చిక రాశి వారు ఏదైనా విషయాన్ని లోతుగా ఆలోచిస్తారు. ఇక వీరు ఒకరి జోలికి పోరు. ఎవరైనా వీరిని అనవసరంగా ఇబ్బందులు పెట్టాలని చూస్తే గనుక వాళ్ళకి కష్టకాలం మొదలైనట్టే. ఒకసారి వీరు నిర్ణయం తీసుకుంటే గనుక దాన్ని అసలు మార్చలేరు. వృశ్చిక రాశి వ్యక్తులకు అనేకమైనటువంటి రహస్యాలను వీరు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ముఖ్యంగా అనుకోని మార్పులను సూచిస్తూ ఉంటారు. ఇతరుల రహస్యాలను వీరు తెలుసుకోవడంలో నేర్పురు. అలాగే ఎవరి విషయాలను కూడా వీరు అస్సలు బయట పెట్టరు. వృశ్చిక రాశి వారు రహస్య గూఢచారులుగా ఎక్కువగా రాణిస్తారు. వీరిని నమ్ముకున్న వారిని, స్నేహితులను వీరు ఆదుకుంటారు. వీరికి పట్టుదల చాలా ఎక్కువగా ఉంటుంది. కుజుడు బలంగా ఉంటే పగ తీర్చుకోవడం, అనుకున్న సాధించేంత వరకు వదలకపోవడం ఇలాంటివి అయితే వృశ్చిక రాశి జీవితంలో జరుగుతూ ఉంటాయి. వృశ్చిక రాశి వ్యక్తులు చాలా మంచి వాళ్ళుగా ఉంటారు. సంతానం అధికంగా కలిగి ఉంటారు. జీవితం వివాహం అనంతరం మారుతుంది. వీరికి జాతకంలో దోషాలు ఏమైనా ఉంటే గనుక వాటికి గ్రహాలు అనుగ్రహం కోసం నవగ్రహ పూజ చేయించుకోవడం చాలా మంచిది. ఇక వృశ్చిక రాశి జాతకులకు జూలై మాసం నుండి కూడా వీరి యొక్క దశ తిరిగిపోబోతూ ఉంది అని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కోటి రూపాయలు ఇచ్చినా సరే ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు జూలై మాసంలో పట్టేటటువంటి అదృష్టాన్ని ఆపడం ఎవ్వరి తరం కాదని, మీరు కోరుకున్న అన్ని కోరికలు కూడా తీరడం ఖాయం అని చెబుతున్నారు. వృశ్చిక రాశిలో పుట్టిన వారికి ఈ జూలై మాసం ఏ విధంగా ఉంటుంది, అలాగే మీ యొక్క జాతకం ఎలా మారబోతూ ఉంది, ఈ జూలై నుండి నక్కతోక తొక్కినట్టుగా అదృష్టం మిమ్మల్ని ఎలా వెతుక్కుంటూ వస్తుంది, అసలు ఓవరాల్గా వృశ్చిక రాశి వారి గురించి గోచార ఫలితాలు ఎలా మారబోతున్నాయి అని పూర్తి వివరంగా తెలుసుకుందాము.
ఈ జూలై మాసంలో వృశ్చిక రాశి వారికి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. అన్ని విధాలుగా అన్ని రంగాల వాళ్లకు లాభదాయకంగా ఉంటుంది. అన్ని విధాలుగా అనుకూలమైన శుభ ఫలితాలను పొందుతారు. స్వయంగా ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు అంగారకుడు, శనిదేవుడు, శుక్రుడి యొక్క అనుగ్రహం చాలా అద్భుతంగా ఉంది. ఈ కారణంగా శుభప్రదమైనటువంటి ఫలితాలను పొందుతారు. ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి మంచి మంచి అవకాశాలు రాబోతూ ఉన్నాయి. ప్రతిష్ట, గౌరవ, మర్యాదలు అనేవి జూలై మాసంలో వీరికి విపరీతంగా పెరగబోతూ ఉన్నాయి. ధనలాభదాయకంగా మారబోతూ ఉంది. ఆదాయం బాగా పెరుగుతుంది. అదేవిధంగా వ్యాపారాలు చేస్తున్న వారికి వ్యాపారాలు బాగా సాగుతాయి. ఊహించనటువంటి విధంగా మీరు అయితే లాభాలను ఈ సమయంలో పొందబోతూ ఉన్నారు. ఇక వృశ్చిక రాశి వారికి వ్యక్తిగత, వృత్తిపరమైన విషయాలలో శుభప్రదంగా ఉండబోతూ ఉంది. మీరు చేసేటటువంటి అనేకమైన పనులలో ఈ సమయం నుండి విజయాలను పొందుతారు. ఆర్థికపరమైనటువంటి ప్రయోజనం మీకు విశేషంగా ఉంటుంది. డబ్బులను సంపాదించడానికి ఎన్నో రకాలైనటువంటి సమస్యలు, ఇబ్బందులు అవన్నీ కూడా తొలగిపోబోతూ ఉన్నాయి. కెరియర్లో మీకు అనేకమైన అవకాశాలను అయితే ఈ సమయంలో పొందుకుంటారు. మీరు చేస్తున్న ప్రతి పనిలో కూడా నిబద్ధతతో, హార్డ్ వర్క్తో విజయాలను అయితే సాధిస్తారు. దాని ద్వారా డబ్బులను మీరు విపరీతంగా సమకూర్చుకుంటారు. ఈ విధంగా వృశ్చిక రాశి జాతకులకి విపరీతమైన అదృష్టం పట్టబోతోంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే జరగబోతోంది. ఇక వృశ్చిక రాశి వారు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎవరైతే కష్టపడి పనిచేస్తారో, ఎవరైతే శ్రమిస్తారో, దానికి తగ్గట్టుగా ఎవరైతే కోరికలు కోరుకుంటారో అటువంటి వాళ్లకు మాత్రమే ఈ జూలై మాసం అనేది చాలా అదృష్టవంతంగా ఉంటుంది అని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా గ్రహాల యొక్క బలం కూడా మీకు ఈ మాసంలో అనుకూలంగా ఉండటం వలన కోరుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా బృహస్పతి యొక్క అనుగ్రహం కారణంగా మీకు వ్యక్తిగత జీవితంలో అనేక రకాలైనటువంటి శుభ మార్పులు కలుగుతాయి. ఇక అలాగే ఆర్థికంగా ఇంతవరకు ఎన్నడూ పొందలేనటువంటి ధనాన్ని మీరైతే ఈ జూలై మాసంలో సంపాదించుకుంటారు. ఇక ఉద్యోగాలు చేస్తూ ఉన్న వారికి కూడా ఈ కాలంలో అంటే ఈ జూలై మాసంలో చాలా శుభప్రదంగా మారుతుంది. ఇక జీతాలు పెరగడమే కాకుండా ప్రమోషన్లను కోరుకునే వారికి మీ ప్రమోషన్లు కూడా లభించనున్నాయి. వృశ్చిక రాశి వారికి ఆదాయంలో పెరుగుదలను ఎంతగానో పొందుతారు. మీ జీవితంలో ఇప్పుడు అనుకూలవంతమైనటువంటి సమయం పొందుతారని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. వ్యాపారులకు వ్యాపారంలో అనుకూలమైన అభివృద్ధి అనేది తప్పకుండా సాధిస్తారు.
ఇప్పుడు మీకు అదృష్టం కూడా పెరగబోతూ ఉంది. ఈ జూలై మాసంలో వృశ్చిక రాశి వారు నూతన వాహనం కానీ, గృహం కానీ, లేదా ఇండ్ల స్థలాలు కానీ, ప్లాట్స్ కానీ కొనుగోలు చేసే అవకాశాలు అద్భుతంగా కనిపిస్తూ ఉంది. వృశ్చిక రాశి వారికి అదృష్టం అనేది నక్కతోక తొక్కినట్టుగా అదృష్టం మిమ్మల్ని దానంతట అదే వెతుక్కుంటూ రాబోతోంది. మీరు అయితే ఇప్పుడు ధైర్యంగా ఉండండి. అదృష్టాన్ని మీరు మీ కళ్ళతోటే చూస్తారు. ఇప్పుడు అయితే ఈ జూలై నెల అంతా కూడా చాలా బాగుంటుంది. అది మీకు ఒక మిరాకిల్ లాగా మారుతుంది. ఇక ఎప్పటికీ మీ యొక్క జీవితంలో గుర్తుండిపోబోతోంది ఈ జూలై అనేది. ఇక మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న టైం అనేది రానే వచ్చేసిందని గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడు పుణ్యం చేసుకున్నారో తెలియదు కానీ మీ జీవితం మారేందుకు లక్ష్మీదేవి అనుగ్రహం కురిపించబోతూ ఉంది. మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా అదృష్టం అనేది స్వయంగా మీకు అయితే ఇప్పుడు ఆ లక్ష్మీదేవి ప్రసాదించబోతూ ఉంది. ఇక అలాగే గ్రహ సంచారం కూడా మీకు అనుకూలంగా ఉంది. అద్భుతంగా మీరు శుభ ఫలితాలను పొందుతారు. అదృష్టం మిమ్మల్ని పట్టబోతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి వారికి ఓవరాల్గా చూసుకుంటే గనుక ఆర్థిక పరంగా మీకు ఈ జూలై మాసంలో చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. డబ్బులను మీరు ఎక్కువగా సంపాదించే అవకాశాలు వస్తాయి. వాటిని మీరు ఉపయోగించుకుంటేనే మీకు ధన సంపాదన అనేది పెరుగుతుంది. చూస్తూ కూర్చుంటే సరిపోదు. కాబట్టి మీకు వచ్చే ప్రతి అవకాశాన్ని వినియోగించుకోండి. మీరు చేసే పనికి ప్రతిఫలం అయితే లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. ధన ప్రవాహం పెరుగుతుంది. ఇక వాహనాలు కొనుగోలు చేస్తారు. కెరియర్ పరంగా ఉద్యోగ వ్యాపారాలలో గొప్ప విజయాలను సాధిస్తారు. విద్యార్థులకు పిల్లల యొక్క చదువుల్లో తండ్రిదండ్రుల యొక్క సహకారము ఉంటుంది. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు. కెరియర్లో వృద్ధి బాగా పెరగబోతూ ఉంది. వృశ్చిక రాశి వారికి జూలై మాసంలో ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృశ్చిక రాశి వారు ప్రతిరోజు కూడా శివనామస్మరణ చేసుకోవడం, మీ ఇష్టదైవాన్ని పూజించడం, ఒక శనివారం రోజున నవగ్రహ పూజ చేయించినట్లయితే చాలా మంచిది. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.